Narasaraopeta rural మండలం ములకలూరు గ్రామంలోని వక్ఫ్ బోర్డు భూముల వేలంపాటను తక్షణమే నిలిపివేయాలని మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ములకలూరు గ్రామానికి చెందిన సుమారు డెబ్బై ఎనభై మంది రైతులతో మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కలెక్టర్ను కలిసి ములకలూరు గ్రామంలో వక్ఫ్ బోర్డుకు చెందిన సుమారు ముప్పై ఎకరాల పీర్లమాన్యం భూములను వక్ఫ్ బోర్డు వారు వేలంపాట వేయకుండా ఆపాలని, ఆ భూమిలో గ్రావెల్ తవ్వకాలు జరగకుండా నిలుపుదల చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు.
దాదాపు పదమూడు ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి, దాని పేరు పీర్లమాన్యం అని అంటారు. వక్ఫ్ బోర్డు భూమి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి అక్కడ ములకలూరులో ఉన్న మైనార్టీ సోదరులు రైతులు సాగు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ రైతులకి రైతులు బయటికి పంపించేసి ఆక్షన్ పెట్టుకొని ఒక్కరికే ఆ పదమూడు ఎకరాలు కూడా అప్పగించాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై దాన్ని ఆక్షన్కు పెట్టాలనే ఒక ఆలోచనతో అక్కడ సాగు చేసుకుంటున్న రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
నేను పంపిస్తాను.
చిన్న చిన్న రైతులు ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, యాభై సెంట్లు చొప్పున వాళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి, అంటే వాళ్ళ తాతలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ తరం, మూడు తరాలు ఈరోజు సాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని బయటికి పంపించే కార్యక్రమం చేసి అక్కడ మంచి గ్రావెల్ ఉంది, ఆ గ్రావెల్ని అమ్ముకోవాలనే ఒక ఉద్దేశంతో దాన్నంతా కూడా ఆక్షన్కి వేసి ఒక్క ఒక్క వ్యక్తికే అప్పచెప్పాలి ఆక్షన్లో కూడా అని చెప్పి ఈరోజు ఒక కుట్ర పన్ని అక్కడ మంటి మంచి గ్రావెల్ ఉంది, అక్కడ తవ్వుకుంటే దాదాపు ఎకరానికి ఒక పాతిక లక్షల నుంచి ముప్పై లక్షల దాకా వస్తుంది.
లేదు, ఆన్ చేయి, ఆన్ చేయి.
సో ఈ మట్టి అమ్ముకోవచ్చు అని ఒక ఆలోచనతో అక్కడున్న ఈ మహిళలు ఉన్నారు కదా, వీళ్ళందరూ పాపం అక్కడ సాగు చేసుకుంటున్న రైతులు, మహిళ రైతు రైతు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించాలని ఒక దురుద్దేశంతో ములకలూరు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ, అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది, అట్లానే అధికారులతో కుమ్మక్కై ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూమిని ఆక్షన్ వేయాలని ఒక దురుద్దేశంతో ఉండటం వలన రైతులందరూ సుమారు
ఇది కనపడుతుంది.
డెబ్బై ఎనభై మంది ఈరోజు మా వెనక్కి కనపడుతున్న రైతులందరూ కూడా కలెక్టర్ గారిని కలవటం జరిగింది. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారిని కూడా పిలిచి మా ముందే మాట్లాడటం జరిగింది. మేము ఏం కోరుతున్నామంటే అక్కడున్న రైతులకి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి.
కొంచెం డౌన్.
వాళ్ళ వాళ్ళు ఏదైనా శిస్తు కట్టాలి లేదా వాళ్ళు సాగు చేసుకున్నందుకు కౌలు కట్టాలంటే వాళ్ళ దగ్గర నుంచి ముందు కట్టించుకునే అవకాశం ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు కట్టలేకపోతే వక్ఫ్ బోర్డు ఏదైనా బయట వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి కలెక్టర్ గారిని కూడా కోరటం జరిగింది. కలెక్టర్ గారు కూడా ముందు అలాంటి ఆక్షన్ ఏమి వేయొద్దు, నేను ప్రభుత్వ పెద్దల పైన అధికారులతో మాట్లాడతాను, వాళ్ళతో కూడా మాట్లాడి రైతులకే ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు అలాంటి ఆక్షన్లు ఏమి వేయొద్దని చెప్పి తాత్కాలికంగా వాయిదా వేయాలని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని ఒక్కసారి మట్టి తీస్తే ఈ భూమి దేనికి పనికిరాదు. ఇరవై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ముప్పై అడుగులు అంటే ఇలా తీసుకుంటూ పోతే ఆ భూమి ఇంకా వేరే అవసరాలకి ఎక్కడ కూడా పనికిరాదు. సో భూమి ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు, పంటలు పండించుకుంటున్నారు. అక్కడ కొద్దిగొప్ప కాయ కష్టం చేసి చిన్న చిన్న రైతులు జీవనం సాగిస్తున్నారు, ఉపాధి కల్పిస్తుంది రైతులు. అలాంటి ఉపాధి కోల్పోతారని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరటం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన ఎటువంటి ఆక్షన్ వేయొద్దు, నేను మాట్లాడిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందామన్నారు. కాబట్టి ఏదైనా మట్టి కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం దుర్మార్గం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గతంలో ఏదైనా పొరపాటు జరిగింది, గతంలో కూడా జరిగిందని మాకు మాకు తెలియకుండా కొంతమంది జరిగిందని చెప్తా ఉన్నారు. అలాంటి తప్పులు జరిగినా సరే వాటిని కూడా ఖండించే కార్యక్రమం చేస్తున్నాం. అలా ఎవరు చేసినా తప్పే, వాళ్ళను కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి హెచ్చరించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. అట్లానే రెండో విషయం.